జై శ్రీరామ్ అందరికీ. శ్రీరామనవమి విశిష్టత ఏంటి, మహత్యం ఏంటి చూద్దాం రండి. మన దేశంలో మొత్తం ఏ గ్రామంలో చూసినా, ఏ సందులో చూసినా రామాలయం, రాముడు భక్తులు, హనుమంతుడి భక్తులు, ఇలా ఎక్కడ చూసినా రామాలయం ఉంటుంది. అసలు ఎందుకు ఇంతలా దేశం మొత్తం ఇలా రామాలయాలు ఉన్నాయి అన్నదానికి అసలు రాముడు ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక అన్నదమ్ముడుగా, ఒక భర్తగా, ఇలా ఏ రూపంలో చూసుకున్నా, ఒక రాజుగా, ఇలా ఏ రూపంలో చూసుకున్నా ఒక గొప్ప మహా మహాపురుషుని లక్షణాలను ఆయన చూపించడం జరిగింది. ఈ మధ్య అమెరికాకి చెందిన నాసా అనే ఒక research ఆర్గనైజేషన్ తన పరిశోధనలో ఈ మన రామాయణ గ్రంథాల్లో ఆయన పుట్టినరోజుగా జన్మోత్సవంగా చెప్పబడుతున్న ఆ కాలాన్ని, ఆ గ్రహాల యొక్క స్థితిగతుల్ని వాళ్ళు ఈ నాసా యొక్క వెబ్సైట్లో చెక్ చేయడం జరిగింది. అప్పుడు అందులో సుమారు ఏడు వేల రెండు వందల యాభై రెండు సంవత్సరాలు ముందుదిగా ఈ రాముడు ఏడు వేల రెండు వందల సంవత్సరాలు ముందు జన్మించినట్టుగా వాళ్ళు ఒక అవగాహనకి వచ్చారు. శ్రీరామనవమి శ్రీరాముడి జన్మోత్సవ పండుగ రోజు. సత్యం, న్యాయం, ధర్మం, శాంతి, అలాగే ఈ మర్యాదకు ప్రతీక. దేశంలో ఎక్కడ చూసినా రామరాజ్యం తీసుకొస్తాను అని అంటారు. ఎందుకంటే రాముడు త రాజ్య తన రాజ్యాన్ని పరిపాలించినప్పుడు ఆ సమయంలో ప్రజలందరికీ విపరీతమైన ప్రేమ, అలాగే కులాల మధ్య వ్యత్యాసం లేకుండా అందరినీ సమానంగా ఎంతో ప్రేమగా చూసుకున్నారు. అదేవిధంగా శ్రీరామనవమి ఆయన భక్తులకు ఆదర్శాల్లో నడవడానికి ప్రేరణ ఇస్తుంది. భగవంతుడు శ్రీరాముణ్ణి విష్ణువు ఏడవ అవతారంగా ప్రజలు విశ్వసిస్తారు. అలాగే ఆయన ఈ భూమి మీద అధర్మ వినాశనానికి, ధర్మ స్థాపనకి ఈ అవతారం తీసుకున్నారు. శ్రీరామనవమి రోజు ప్రజలు ఆయన కీర్తనలు, భజనలు, కోలాటాలతో శోభాయాత్ర, ఊరేగింపు కార్యక్రమం చేస్తారు. అదేవిధంగా ఈ పండుగ సమాజంలోని శాంతి, సుస్థిరత మరియు ప్రేమ, సద్భావన గురించి సందేశం ఇస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం దేశమైన ఇండోనేషియా దేశంలో ప్రజలు, అక్కడ ముస్లింలు రాముణ్ణి పూజిస్తారు.
ఇక్కడి నేషనల్ ఛానల్లో ప్రతిరోజు రామాయణం టెలికాస్ట్ అవుతుంది. అదేవిధంగా అక్కడి ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ ఇండోనేషియాలోని ప్రజలు బా పూర్వం భారతీయులు భారతీయ హిందూ వారసులుగా చెప్పుకుంటారు. అదేవిధంగా అక్కడ రామాయణాన్ని నిత్యం నాటక రూపంలో ప్రదర్శన చేస్తూ ఉంటారు. శ్రీరాముడు సూర్యవంశంలో మనం ఉన్న ఈ భూమి మీదే ఒక సామాన్య మానవుడిలా జన్మించాడు. ఆయన దశరథులు కౌసల్యకు జన్మించారు. ఆయన జన్మస్థలం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అయోధ్యలో సాకేత వైకుంఠం అనే ప్రాంతంగా చెప్పబడుతుంది. శ్రీరాముడి జీవితం ఎందుకు ఇంత ఆదర్శం అంటే తల్లిదండ్రుల పట్ల, సహోదరుల పట్ల, సమాజంలో తోటి వారి పట్ల ఎంత మర్యాదగా ఉండాలో ఆయన ఈ సమాజానికి నేర్పించాడు. ఆయన అంత గొప్ప విశ్వాసాలు, ధర్మం కోసం మాత్రమే యుద్ధం చేయాలి తప్ప మిగిలిన అన్ని సందర్భాల్లోనూ అందరితో ప్రేమగా వ్యవహరించాలనే ఆయన స సందేశం ఈ మన దేశంలో ఇంత విపరీతంగా అన్ని ప్రాంతాలకు, అన్ని గ్రామాలకు, ప్రతి గ్రామానికి చేరడానికి ఈ ఈ ఆయన ప్రజల పట్ల వ్యవహరించిన తీరు, ఆ ప్రేమ, దాని కారణంగానే ఇంత గొప్పగా ఈ సమాజం మొత్తం విస్తరించి ఉంది. ముస్లింలు ఎవరు కనిపించినా సలాం మాలేకం అని వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు గౌరవిస్తారు. అలాగే క్రిస్టియన్లు హలో అని వాళ్ళ ధర్మానికి చెందిన పదాన్ని ఉపయోగిస్తారు. మనం కూడా కాల్స్ వచ్చినప్పుడు జై శ్రీరామ్ అని మన మిత్రులకు కూడా ఆ జోష్ని ఇస్తూ ఇక నుంచి ఈ హలో అనే దరిద్రాన్ని వదిలి జై శ్రీరామ్ అని మొదలు పెట్టాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఈ దేశం కోసం ధర్మం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.